AITUC యూనియన్కు ప్రత్యేకంగా కృతజ్ఞతలు మరియు అభినందనలు. ఈ యొక్క విజయం సాధించినందుకు. అంతమంది, ఎంతోమంది కార్మికుల కోసం పోరాటం చేస్తున్న AITUC యూనియన్ వైవి రావు గారు అన్న మొదటి రోజు నుండి, అంటే ఆ రోజు 3వ తేదీన ఆ మైన్ యాక్సిడెంట్ జరిగిన తర్వాత యాక్సిడెంట్ ప్లేస్ నుంచి హాస్పిటల్ వరకు వెంబడి ఉండి పెద్దవాళ్లకు C&MD వరకు మాట్లాడి, పా డైరెక్టర్, GM అందరితో మాట్లాడి కొన్ని గంటల సమయం. ఆ రోజు అన్న చెప్పిండు, అసలు డెడ్ బాడీని కదలనివ్వనని చెప్పిండు. నేను ప్రత్యక్షంగా ఉన్నా. పొలిటికల్ వాళ్ళు ఎంట్రీ అయ్యి, MLA entry అయ్యి, అందరు ఎంట్రీ అయ్యి పైనుంచి మాట్లాడి ఆ రోజు మాట ఇచ్చారు. మాట ఇచ్చినా కూడా అంటే ఏదైనా జీవో ప్రకారం ఉంటేనే చేస్తామనే సందర్భంలో 9 నెలల నుంచి వీళ్ళ కుటుంబ సభ్యులు, అత్తమ్మ అయితేంది, మా మరదలు, వీళ్ళందరూ కూడా బాధపడుతూ ఉంటే అన్న డైరెక్ట్ ఇంటికి కూడా వెళ్ళిండు. ఇంటికి వెళ్ళి వాళ్ళని ఓదార్చి ఖచ్చితంగా నేను చేపిస్తా అమ్మా, ఆ రోజు ఒప్పుకున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది. అయినా సరే నెల నెల ప్రతి నెల కూడా అన్న దాని గురించి కొత్తగూడెం వెళ్ళినప్పుడల్లా ఫాలో అప్ చేస్తూ సీతారామయ్య సార్ను, ఇంకా రాజ్ కుమార్ సార్ను, ఇంకెవరెవరు అంటే యూనియన్లో ఉన్న వాళ్ళందరూ పెద్ద పెద్దలను కూడా వాళ్ళతో మాట్లాడుతూ అన్న భుజాల మీద వేసుకొని తీసుకోవడం జరిగింది. చివరిసారి లాస్ట్ 1 మంత్ కూడా మేము ఇక్కడికి వచ్చి తను ఏడవడం జరిగింది, చాలా బాధపడుతూ 9 నెలల నుంచి. ఆ క్రమంలో కూడా ధైర్యాన్ని ఇస్తూ అసలు అధైర్యపడకు, ఖచ్చితంగా జాబ్ అయితే ఈ జాబ్ ఎట్లా వస్తుంది, మనం పోరాటం చేసేది మీ సూటబుల్ జాబ్ కోసం, ఈ జాబ్ రేపంటే రేపే వస్తుంది, కానీ కొట్లాడాలని చెప్పి వాళ్ళు కూడా సహకరించి ఎంత కష్టాలు అనుభవించినా కూడా సహకరించడం జరిగింది. మైన్ బంద్ చేయడానికి కూడా తను ముందుకు వస్తానని చెప్పి మా అత్తమ్మ, మరదలు వాళ్ళు కూడా రావడం జరిగింది. వీళ్ళ వీడియో చూసిన తర్వాత కూడా మేము కూడా అందరం అనుకున్నాం, కానీ అన్న మొన్న వెళ్ళిన తర్వాత విజయం సాధించినందుకు అయితే అదొక ఎత్తు మీరు చేయడం అనేది, కానీ మానవతా దృక్పథంతో ఒక కుటుంబాన్ని అంటే మన కుటుంబం, మన ఫ్యామిలీ అనే ఒక హ్యుమానిటీ, హ్యూమన్ టచ్ అనేది మనం ఎన్ని పదవులు వచ్చినా, ఏమొచ్చినా, ఏది కోల్పోయినా, ఇవాళ ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, యూనియన్ ఉంటుంది, పోతుంది, కానీ ఒక హ్యూమన్ టచ్ అనేది రిలేషన్షిప్ బాండింగ్ ఏర్పడ్డది మాకు అన్నతోని. అది చాలా ఎంత నమ్మకం కలిగిస్తుంది అంటే, కొంచెం నమ్మకం ఇస్తే కొండల్ని పిండి చేస్తా అంటాడు ఒక కవి. అలాగే అట్లా ఒక ధైర్యం అనేది మాకు కూడా వస్తుందన్న నమ్మకం ఏర్పడ్డది. చివరి టైంలో ఒక లాస్ట్ మా 10 రోజుల్లో కానీ ఇంత నమ్మకం ఏర్పడ్డది. కాబట్టి మీకు కూడా సర్వదా కృతజ్ఞతగా ఉంటామని ఇలా చేసినందుకు ఇది నభూతో నభూతో అన్నట్టు. అంటే ఒక ఇట్లాంటి అనేది నేను అన్ని తిరిగిన దీని మీద నాకు కూడా నేను MA MCJ, MA English ఇవన్నీ చదివి నేను కూడా ట్రేడ్ యూనియన్, బసంత్ నగర్ యూనియన్లో కార్యక్రమాల్లో ఉన్నప్పటికీ సింగరేణి గురించి ఇది తెలవడం జరిగింది. ప్రతి ఒక్క GM ఆఫీస్లో అన్నకు తెలియకుండా కూడా అన్ని నేను ఎంక్వైరీ చేసిన.
అన్ని తెలుసుకున్నాడు, హైదరాబాద్ వరకు తెలుసుకున్నాడు. కానీ అన్న చేసింది చాలా చాలా అద్భుతం. మీ అందరు యూనియన్ అందరు కూడా రాబోయే రోజుల్లో మాకు ఒక్కటే ఐడియా ఉండే, నాకు ఈ AITUC యూనియన్తో మా మామలు దాసరి రామస్వామి, దాసరి భూమయ్య, చివరికి అందరు కూడా AITUCకి అంటే ఈ భాస్కర్ రావు వాళ్ళ ఆ భవన్లోనే ఎక్కువ ఉండేది. AITUC తరపున అంత బాగుండేది. ఆ ఒక కనెక్టింగ్ కూడా మాకు మీ మీద నమ్మకం ఉందన్న. ఎలాంటి కరప్షన్లకు కానీ ఎలాంటి రూపాయి లంచం లేకుండా కానీ చేస్తున్న యూనియన్ను ప్రత్యేకంగా మా వంతుగా మీకు అండగా ఉంటామని తెలియజేస్తూ, వారికి భరోసా ఇచ్చినందుకు ప్రత్యేకంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా అన్నను ఈ సందర్భంగా ఒక లీడర్ క్వాలిటీస్ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అన్న ఈ వీడియోలు కూడా అన్న స్టేటస్లు చూసి నేను అన్న నుంచి కూడా నేర్చుకుంటున్నా. ఎందుకంటే ఒక ఓపిక కొద్ది పనిచేయడం, ఏ టైంలో ఫోన్ చేసినా కూడా మళ్ళీ ఒకవేళ ఎత్తకుంటే మీటింగ్లో ఉంటే మళ్ళీ ఫాలో అప్ చేయడం. ఈ రోజుల్లో చిన్న చిన్న లీడర్లే ఫోన్లు ఎత్తరు, మళ్ళీ చేయరు, స్పందించరు. అన్న అంత పెద్దగా నేను ఒక పని మీద నా ప్రత్యేక అవసరం వచ్చినా కూడా అప్పటిదప్పుడే ఇక్కడ వాళ్ళను పంపించి మా బామ్మారిది కూడా చాలా హెల్ప్ చేసిండు. అన్నకు ఆ కృతజ్ఞత కూడా నేను ఆ రోజు ఈ సందర్భంగా అన్నను అభినందిస్తూ thank you అన్న. కృతజ్ఞత భావం ఉంటే ఏదైనా సాధించవచ్చు అని చెప్పి, అస్థి మూల పంజరాలు ఆర్తరావ మందిరాలు, నా ఈ చిన్న ఒక మాట అందరికీ ఇన్స్పిరేషన్ కలిగి మీ ఇక్కడున్న 100 మంది రాబోయే యూనియన్ ఇంకా బలోపేతం చేసి అందరికీ మీరు అందరూ అండదండగా నిలవాలని, కార్మికుల కోసం నిలబడాలని కోరుకుంటూ నాకు మాట్లాడే అవకాశం కల్పించిన అన్నగారికి ధన్యవాదాలు.
1 ఇయర్ నుంచి కష్టపడ్డదంతా చెప్పరాదు దాన్ని.
సర్క్యులర్ కష్టం, ఇబ్బంది అనేది చెప్పేం కాదు.
పీట్ల సత్యనారాయణ మీకు అందరికీ తెలుసు. ఆయన ఎంత వర్క్ చేశాడో, ఎంత హార్డ్ వర్క్ చేశాడో మైండ్లో ప్రతి ఒక్కరికి, కొలీగ్స్కి కానీ అందరికీ కానీ తెలుసు. ఆయన ఎంత హార్డ్ వర్క్ చేస్తూ సింగరేణికి అండగా ఉండి తన వంతుగా ఓవర్మెన్గానే కాకుండా సేఫ్టీ ఆఫీసర్గా, యాక్టింగ్ మేనేజర్గా కూడా ఆయన ఆథరైజేషన్ తీసుకొని వర్క్ చేశారు. అదే క్రమంలో ఆ రోజు అన్ఎక్స్పెక్టెడ్గా ఆ ఇన్సిడెంట్ జరిగింది. అది మా దురదృష్టమా ఏ రకంగానో ఇక మాకు తెలియదు. ఈ లోకం నుంచి తను వెళ్ళిపోయారు. మేము ఒంటరి వాళ్ళం అయిపోయాం లోకంలో. ఆ రోజు అన్న చెప్పాడు ఏంటంటే సూటబుల్ ఎంప్లాయ్మెంట్ ఇస్తాము అనేసి AITUC తరపున అందరూ అన్ని యూనియన్స్ వచ్చి సూటబుల్ ఎంప్లాయ్మెంట్ ఇస్తామని చెప్పారు. ఏం చదువుకున్నావమ్మా ఏంటి అని అన్నీ అడిగి మీకు ఖచ్చితంగా మీ కుటుంబానికి న్యాయం చేస్తామని చెప్పి వెళ్ళారు. ఇంకా అంతే, ఇక గడిచిపోయింది. గడిచిపోయినాక తర్వాత నెక్స్ట్ నుంచి ఎలాంటి మాకేంటంటే ఏది ఎక్కడ అండ దొరకట్లేదు అసలు. ఏంటి చెప్పారు, వెళ్ళిపోయారు, అంతా అయిపోయింది. తర్వాత ఏంటి అనేసి అనుకుంటున్న క్రమంలో వైవిరావణ్ నుండి మా ఇంటికి వచ్చి, అమ్మ మేము ఉన్నాం, మీకు ధైర్యంగా మీరు ఉండండి, మీకు సూటబుల్ ఎంప్లాయ్మెంట్ ఖచ్చితంగా వస్తుంది అని చెప్పడం జరిగింది. మాకు ఎంతోమంది దగ్గరికి వెళ్ళినప్పటికి కూడా ఎలాంటి న్యాయం జరగలేదు.
సో వైవి రావన్న మా ఇంటికి వచ్చి తను ఇచ్చిన ధైర్యం ఇంత అంత కాదు. తన ధైర్యంతోనే పర్సనల్గా మాకు కాల్ చేస్తూ ఏంటమ్మా ఎక్కడ దాకా ఉంది సిచ్యువేషన్ ఏంటి అని కనుక్కుంటూ అన్ని రకాలుగా మాకు మా కుటుంబానికి ప్రోద్బలాన్ని ఇచ్చారు. సో ఏంటంటే సూటబుల్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం అనేది జరగదమ్మా అని చాలామంది నాతో అన్నారు, పర్సనల్గా నాతో అన్నారు. నీకు అది కుదరదు, అది రాదు అమ్మ, నువ్వు ఇచ్చింది తీసుకో అని చెప్పారు. కానీ అన్న తన ఆత్మకు శాంతి ఉండదు అది తీసుకుంటే, నేను జనరల్ మజ్దూర్గా చేస్తే అనేసి అది తీసుకొని అన్న సూటబుల్ ఎంప్లాయ్మెంట్ నాకు కావాలి అని అడగడం జరిగింది. అన్న ఎంతగానో తన కష్టాన్ని మేము కళ్ళారా చూసాము. ఎవరెవరితో మాట్లాడడం అయితేనేంది, సీతారామయ్య సార్తో, రాజ్ కుమార్ సార్తో మాట్లాడుతూ, కార్పొరేట్ వాళ్ళతో మాట్లాడుతూ మాకు ఎంతగానో అండగా నిలిచి దీన్ని ఈ కార్యరూపాన్ని దాల్చినందుకు అన్నకు, AITUC యూనియన్కి కూడా ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు ఉదయ్ తేజ. మా నాన్నగారు బూర్ల సారయ్య గారు ఏఎల్పి మైన్లో మైన్ యాక్సిడెంట్ జరిగినప్పుడు నేను అప్పుడు ఇక అందుబాటులో లేను. నేను పంజాబ్లో ఉన్నా. బట్ నేను వచ్చేసరికి వీళ్ళందరూ హాస్పిటల్ నుంచి అది మా డాడీని ఇంటి దగ్గర తీసుకొచ్చారు. ఆ తర్వాత ఒక వారం తర్వాత మేము కాన్షియస్కి వచ్చినప్పుడు తెలుసుకున్నది ఏంటంటే, మాకు అప్పుడు హాస్పిటల్లో మాటిచ్చిన job suitable job clerk grade 3 ఇస్తా అన్నది. ఆ తర్వాత 1 ఇయర్ నేను బీటెక్ కంప్లీట్ చేసుకున్నా కూడా ఇస్తా అని చెప్పారు. నేను బీటెక్ కంప్లీట్ చేసుకొని 1 ఇయర్ వచ్చినాక అది దాంట్లో లేదు, మీకు ఇవ్వడం ఉండదు అని చెప్పారు.
ऐसे भी पता नहीं।
నేను 1 ఇయర్ నుంచి ఎంతో తిరిగాను. కొత్తగూడెంకి ఎన్నోసార్లు 20 సార్లు వెళ్ళాను. మా ఎండీ సార్ని కలిశాను. ఒక్కరిని ఎన్నో ఇద్దరు కలిసి ఎన్నో ఎన్నో చోట్లకి వెళ్ళాం. ఎవరి దగ్గరికి వెళ్ళినా అప్పుడున్న డైరెక్టర్ పా సార్ కానీ, మళ్ళీ మన జిఎం డైరెక్టర్ పా అయినా కూడా ఎన్నిసార్లు తిరిగినా కూడా అది రూల్ లేదు, అవ్వదు అని కాడికే వచ్చింది. మజూర్ ఇస్తాం, ఆఫీస్లో కూర్చోబెడతాం అని ఏదో స్టేట్మెంట్లు ఇచ్చారు. కానీ అది ఎన్ని రోజులైనా టెంపరీ బేసే ఉంటుంది తప్ప పర్మనెంట్ రాదని నేను ఒకటే నాకు అదే కావాలని నేను అన్నగారు మా అంకుల్ గారిని కూడా కలిశాను. సో ఖచ్చితంగా ఇచ్చి ఇది అవుద్ది, మనం చేద్దాం, అది ఆ రూల్ తీసుకొచ్చి నీకు సూటబుల్ జాబ్ పోస్ట్ ఇస్తానని మాట ఇచ్చారు. సో దాని గురించి మొన్న మా ఇంటికి వచ్చి చూపించిన అది మా ఇంటికి వచ్చి మా అందరి ముందు స్టేట్మెంట్ తీసుకొని ఒక వీడియో చేశారు. ఆ వీడియో కూడా స్టేట్ వైడ్ సింగరేణి ఏరియా అన్ని ఏరియాలలో వైరల్ అయింది. నాకు కూడా ఎన్నో కాల్స్ వచ్చాయి. మన డైరెక్టర్ పిపి వెంకటేశ్వర సార్ కూడా ఆ వీడియో చూపించి, నేను ఎండి సార్ కూడా ఆ వీడియో చూపించాను. సో
ఓకే.
అంకుల్ గారి నుంచి కూడా హెల్ప్ జరిగింది మాకు. ఇప్పుడైతే సక్సెస్ జరిగింది, సంతోషంగా ఉన్నాను.
ఉద్యోగం వస్తుంది. ఓకే. చెప్పు.